ఓ ప్రజాప్రతినిధి అండతో రెచ్చిపోయి సివిల్ మ్యాటర్లో తలదూర్చి నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసిన కదిరి టౌన్ సీఐ నారాయణ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి అని ఎస్సీ ఎస్టీ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. సోమవారం సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలోని ధర్నా చౌక్ నందు ఉమ్మడి అనంతపురం జిల్లాల ఎస్సీ ఎస్టీ సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా జై భీమ్సేన రాష్ట్ర అధ్యక్షులు పీకేఎస్ ఆనంద్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దళితులపై అక్రమ కేసులు, దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోయాయి అని ఆవేదన వ్యక్తం చేశారు. కదిరిలో దళిత నాయకుడు గుడిసె దేవానంద్, షేక్ నస్రీనాబాను మధ్య స్థల వివాదం ఉందని, ఈ విషయంలో పరస్పరం ఫిర్యాదులు చేసుకోగా సీఐ ఓ ప్రజాప్రతినిధి ఒత్తిడి మేరకు నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయడం సమంజసం కాదని ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి మంత్రి సుదర్శన్ తీవ్రంగా మండిపడ్డారు. గుడిసె దేవానంద్కు న్యాయం జరగకపోతే ఈ నిరవధిక దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా చేపడతామని గిరిజన ప్రజా సమైక్య జాతీయ ఉపాధ్యక్షులు మల్లికార్జున నాయక్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు కేపీ నారాయణస్వామి, దళిత సంఘాల నాయకులు బీజేపీ శివ, వెంకటేష్, జనసేన బాలకృష్ణ, ఆకుల ఓబులేస్, రాజశేఖర్, శాంతకుమార్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
కదిరి సిఐ నారాయణ రెడ్డిని వెంటనే, కదిరి సిఐ నారాయణ రెడ్డిని వెంటనే.
జై భీమ్. విషయం ఏమంటే, గుడిసె దేవానంద్ అనే వ్యక్తి దాదాపు ఒక 40 సంవత్సరాల నుండి అనేక సమస్యల మీద పోరాటాలు జరుగుతున్నాయి. పోరాటాలు చేశాడు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా గుడిసె దేవానంద్ అనే వ్యక్తి, అతని పేరు అందరికీ తెలుసు, అతను చేసిన కార్యక్రమాలు తెలుసు, అతను సమాజానికి ఏం మేలు చేశాడో అందరికీ తెలుసు. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతని మీద కక్షపూరితమైన ధోరణిలో అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఒక ల్యాండ్ విషయంలో, అది 2023లో అది కోర్టులో ఉంది. కోర్టులో ఉన్న ఆ భూమిని ఈయన ఏదో కబ్జా చేశాడనో, అతను ఆక్రమించాడనో ఈ కందికుంట వెంకటప్రసాద్ గారు పోలీసులతో కుమ్మక్కై తన మీద లేనిపోని ఆరోపణలు చేసి అతని మీద కేసులు బనాయించి ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. మీ అందరూ అతను ఎమ్మెల్యే కావడం కోసం దేవానంద్ గారు ఎంత కృషి చేసింటాడో అతనికి తెలుసు. అయితే కేవలం అక్కడ దళితుడు కావడం వల్ల, ఒక ఎస్సీ లీడర్ కావడం వల్ల, తనతో ధీటుగా మాట్లాడడం వల్ల, తనతో ఈక్వల్గా తిరగడం వల్ల అతన్ని అది జీర్ణించుకోలేక ఒక ఎస్సీ వాడు ఈరోజు భూములు కొంటాడా, కోర్టుకు పోతాడా అనే ఉద్దేశంతో ఈరోజు దేవానంద్ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పటికైనా మేము చెప్తున్నాం, కందికుంట గారికి ఒకటే చెప్తున్నాం, మీరు ఏదైనా ఉంటే ఇంకొకసారి ఆలోచన చేసి నీకోసం, నీ అభివృద్ధి కోసం, నీ ఎమ్మెల్యే పదవి రావడం కోసం దేవానంద్ గారు అనే వ్యక్తి నీకు ఏం చేశాడు, మేలు చేశాడు కీర్తి ఆలోచన చేసి అక్కడున్న సిఐ నారాయణ రెడ్డి గారు అధికారం ఉన్నది కదా అని, అధికారం అండగా ఉంది, నాకు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారన్న ఉద్దేశంతో అతను అక్రమ కేసులు బనాయించడం జరుగుతూ ఉంది. కాబట్టి దేవానంద్ పైన ఎటువంటి ఏది జరిగినా ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని చెప్పి మేము తెలియపరుస్తున్నాం. అదే
నా పేరు జి మల్లికార్జున్ నాయక్. నేను గిరిజన ప్రజా సమాఖ్య జాతీయ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు పుట్టపర్తి ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఎస్టీ ఎస్సీ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, దళిత పార్టీకి చెందినటువంటి బీజేపీ ఎస్సీ రాష్ట్ర అధ్యక్షుడు గుడిసె దేవానంద అన్నగారిపైన అక్రమ కేసులు పెట్టడం, ఆ అక్రమ కేసులో ఎత్తివేయాలని చెప్పి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి గట్టిగా మేము ఎస్టీ ఎస్సీ ప్రజా సంఘాల తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. దానితో పాటు సిఐ నారాయణ రెడ్డి గారి మీద కానీ సస్పెండ్ చేయాలని చెప్పి ఈ యొక్క దీక్ష సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి డిమాండ్. ఏది ఏమైనప్పటికీ దళితులు గిరిజనులు రాజకీయంగా ఎదగనీయకుండా కొంతమంది అగ్రవర్ణాలు కావచ్చు, అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, మరి తీవ్రంగా వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు మనల్ని ఎస్టీ ఎస్సీని వాడుకుంటారు, ఓట్లు వేయించుకుంటారు. మరి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయినప్పుడు మా గిరిజన సోదరులకి మా దళిత సోదరులకి ఈ విధంగా కేసులు పెట్టి అక్రమంగా మరి ఎఫ్ఐఆర్లు చేయించి అనేది చాలా తప్పు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మేము తెలియజేస్తున్నాం, గుడిసె దేవానంద మీద ఏమైనా జరిగితే కూటమి ప్రభుత్వందే బాధ్యత, కందికుంట వెంకటప్రసాద్ గారిదే బాధ్యత అతనికి ఏమైనా జరిగితే. కాబట్టి ఈ యొక్క గుడిసె దేవానంద గారిపైన అక్రమ కేసులు ఎత్తివేయాలి, సిఐ నారాయణ రెడ్డి గారిపైన సస్పెండ్ చేయాలని చెప్పి మేము భవిష్యత్తులో కార్యాచరణ కానీ వేసుకొని ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజన సోదరులందరికీ సంఘటితం చేసి మరి కదిరి పట్టణంలో దళిత గిరిజనుల సత్తా ఏమిటో అనేది చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు మంత్రి సుదర్శన్, ఏపీఎంఆర్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి. కదిరి పట్టణంలో బీజేపీ నేత ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గుడిసె దేవానంద్ గారి పైన అక్రమంగా కేసు ఫైల్ చేయడం జరిగింది. సిఐ నారాయణ రెడ్డి గారు ఏమి దేవానంద్ గారి పైన అక్రమ కేసు ఫైల్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా కేసు ఫైల్ చేసిన తర్వాత ఎక్కడ కేసు ప్రూవ్ కాలేదు. డిఐజీ మేడం గారు కలిసాము, మేడం గారు ఎస్పీ గారిని రిపోర్ట్ అడిగింది, డిఎస్పీ గారు మరియు ఎస్పీ గారు రిపోర్ట్ అడిగారు. కానీ ఎక్కడా కూడా ఇంతవరకు కూడా కేసు ప్రూవ్ కాలేదు. నేషనల్ ఎస్సీ కమిషన్ సీరియస్ అయింది దీనిపైన. మరి కుంట పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ file చేయాలి, లేకపోతే ఏపీఎంఆర్పీ సాధ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా దళిత సంఘాలు కూడా మొన్న డిఐజీ గారిని కలిసాము, దళిత సంఘాలపైన కూడా ఆరోపణలు చేశారు. ఇవన్నీ కూడా మానుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం దళితుల జోలికి వస్తే కూడా మన అణిచిపోయిన ప్రయత్నం కూడా దళిత సంఘాలు ఏర్పాటు చేస్తాయి. గతంలో ఇదే ప్రభుత్వంలో ఒక దళిత అధికారిని దూషిస్తే ఆ క్షమాపణ చెప్పేంత వరకు దళిత సంఘాలు నిరంతరం కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. గుడిసె దేవానంద్ గారి పైన సీఐ అయితే ఏ విధంగా అయితే కేసు ఫైల్ చేశాడో ఆ కేసుని ఎత్తివేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికీ అక్రమ కేసుల్ని ఎత్తివేయాలి. సిఐ ఏ విధంగా అయితే కేసు కట్టాడో ఆ సిఐ పైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ file చేసి సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.